Rajanna Sircilla జిల్లా తంగళ్లపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు నేరెళ్ల గ్రామ సర్పంచ్ మంజుల మల్లేశం దంపతులు. వారికి కేకే మహేందర్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేకే మాట్లాడుతూ పార్టీలోకి నమ్మకంతో వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గ్రామంలో మహిళా భవనం కావాలని గ్రామ మహిళలు కోరగా తప్పకుండా వచ్చేలా చూస్తామని మహేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పూర్మని మంజులా లింగారెడ్డి, మండల అధ్యక్షులు జలగం ప్రవీణ్, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు వైద్య శివప్రసాద్, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మార్పు కావాలని కోరుకొని మనం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకున్నాము. మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొట్టమొదటనే ఆరు గ్యారంటీలకు మేనిఫెస్టో పెట్టినటువంటి ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలను మొట్టమొదటిని అమలు చేసినటువంటి ప్రభుత్వము మన కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ఆ రెండు గ్యారంటీల్లో ఒకటి మహిళలకు ఫ్రీ బస్సు పెట్టి ఇప్పుడు మహిళలందరికీ మరి ఆర్థికంగా భరోసా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వము మన కాంగ్రెస్ ప్రభుత్వము. అలాగే మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలు చేయడము చాలా సంతోషము, పేదవాళ్లకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఏ హాస్పిటల్ అయినా లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది. మరి అలాంటి లక్షలను మరి తీసుకునే తెచ్చుకునే పరిస్థితుల్లో చాలా మంది మరి ఉండరు. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప విషయము. ఎందుకంటే పది లక్షలు మరి చాలా గొప్ప విషయము, పేదవాళ్లకు ఆరోగ్యపరంగా ఆదుకుంటున్నటువంటి, ఆర్థిక సహాయం ఆదుకున్నటువంటి మరి.
కాబట్టి నాకు తెలిసింది. ఈ ప్రాంతానికి అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు నేరెళ్ళ నియోజకవర్గం ఒకటి ఉందని చెప్పి ఆ ఎలక్షన్ల రోజులలో మాత్రమే వినబడేది. తర్వాత మీరు చెప్పినా చెప్పకున్నా ఇలా నేరెళ్ళ అంటే తెలుగు రాష్ట్రాలంతటినే కాకుండా యావత్ భారతదేశంలో తెలిసిపోయింది. దానికి కారకులు ఎవరయ్యా అంటే ఇసుక దొంగలు.
ఆ, అది కరెక్ట్.
ఆ ఇసుక దొంగ ఇసుక లారీల కింద పడి అనేక మంది దళిత బడుగు బలహీన వర్గాల పిల్లలు యువకులు, అనేక మంది పెద్దలు వివిధ రూపాల్లో కొందరు ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొందరు వికలాంగులైనరు.
ఆ.
ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భంలో ఇక్కడ ఉన్న యువత ఆవేశానికి లోలై లారీలను తగలబడితే ఇక్కడ పరిపాలిస్తున్న ప్రభుత్వానికి అప్పుడు లారీలే ఎక్కువ అనిపించినాయి తప్ప ఇక్కడ పోయిన ప్రాణాలు ఎక్కువ అనిపించలే. అందులో నిరసనలో పాల్గొన్న యువకుల పైన ఏ విధమైన దాడి చేసిండ్రు, సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునే మాదిరిగా ఏ విధంగా ఇక్కడ పోలీసు యంత్రాంగం ప్రవర్తించింది, దానికి ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సహకరించారనేది కూడా మీ అందరి కళ్ళకు కట్ట.